పార్వతీ పరమేశ్వరుల వల్ల కాపాడు రక్షించుగాక. ఓం నమః శివాయ.
ఆ వచ్చేసాను.
శివయ్య భక్తులు కార్తీక మాసం చేసినందుకు మేషారు యాభై కోట్ల వాళ్ళకి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ పార్వతీ పరమేశ్వరుల వాళ్ళ కాపాడు.
హాయ్ అండి, నమస్తే. విన్నారా స్వామి మంగళ వాయిద్యాలతో ఎంత దినగా మనకి కనిపించారో. విన్నా చూసినా జన్మ ధన్యమైపోతుంది కదండి. మా శివయ్య ఎంత బొట్టు పెట్టించారో చూడండి. అలాగా లింగం దగ్గర దర్శనాన్ని చేస్తున్నానండి. మీకు వీడియోలో గుళ్ళోని అంతా ఏం జరిగింది ఏంటనేది చూపిస్తున్నానండి. ఆ జనాలు చూడండి, ఆ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుంటున్నారు అందరూ. ఆ తర్వాత శివుని దర్శనం అయిపోయిన తర్వాత మనం వెంటనే ఆ రోజు ఈ కార్యక్రమం చేస్తే మంచిదండి. ఏంటంటే దీపదానము, శాలిగ్రామ దానం సోమవారం రోజు మరీ మంచిది కదండి. అలాగా అగోండి పంతులు గారు దగ్గర కూర్చొని అందరం దానం చేసుకున్నాము మంచిగా. అయితే మనకి కార్తీక నెలలో ఇంకా ఉండే ఒకే ఒక సోమవారం కదండి ఉంది. ఆ సోమవారం పూజ ఎలా చేసుకోవాలో మీకు ముందు వీడియో చెప్పాను, ఇప్పుడు క్లియర్గా చెప్తున్నానండి, వినండి. అలా చేసుకుందాం. నవగ్రహాలలో రాజైనటువంటి రవి నక్షత్రం అండి, అంటే చంద్రుని వారం సోమవారం అనగా. అలాగే తిథి దశమండి, మంచి రోజు, విజయానికి సంకేతం కదండి. వీటన్నిటి కలయిక ఈ ఈ సోమవారం వస్తుందండి. చాలా మంచి రోజు. ఈ సోమవారాలు మనం ఎప్పుడు చేసుకున్నప్పుడు ఈ సోమవారం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఒక మాట అండి, మనం దేవాలయంకి వెళ్ళి శివలింగాన్ని అభిషేకం చేసుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే ఇంటి దగ్గరైనా మనం శివుని చిత్రపటాన్ని పెట్టుకొని పూలమాల వేసుకొని అక్కడ తమలపాకులు ఒక మూడు నాలుగో వేసుకొని దానిపైన లింగాన్ని పెట్టి పళ్ళ రసాలతో కానీ పంచామృతాలు కానీ అభిషేకం చేసుకొని ఆ తర్వాత శుభ్రం చేసుకొని మనం లింగాభిషేకం చేస్తాం కదండి. లింగము మనం ఒక గిన్నెలో పెట్టుకుందాం. అభిషేకం అయిపోయిన తర్వాత ఆ లింగాన్ని శుభ్రం చేసుకొని మారేడు దళాలతో అభిషేకము, శివష్టోత్తరాలు పఠించి మనం పూజ చేసుకుందామండి. ఈ పూజ ముగించాక అరుణోదయం తర్వాత తులసి దగ్గర పూజ చేసుకుందామండి. ఆ విష్ణు సహస్రనామం చదువుకుందాము. నైవేద్యంగా దానిమ్మ పండు పెట్టుకుందామండి. అయితే మనం పళ్ళు పెట్టేటప్పుడు స్పూన్తో కానీ చాకుతో కానీ చిన్న తొక్క తీసి పెట్టాలండి. గోరుతో మాత్రం ఎట్టి పరిస్థితిలో తీయకూడదు మనం నైవేద్యం పెట్టేటప్పుడు. ఇక అలా పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం తప్పనిసరిగా మళ్ళీ స్నానం చేసుకొని శివాలయాన్ని దర్శించుకోవాలండి. అక్కడ ప్రదక్షిణ చేసుకుంటూ మంచిగా పూజ చేసుకోవాలి మనం. ఎంతో ప్రతిఫలం ఉంటుందండి సోమవారం శివయ్యకి ఇష్టమైనది. అలాగే ఇప్పుడు వీలు కాని వాళ్ళు ఈ వారమైనా చేసుకోండి, తప్పనిసరిగా మంచి ఫలితం వస్తుంది, మంచి పుణ్యం వస్తుంది. తెలియక చేసినా తెలిసి చేసిన పాపాలు తప్పులు తప్పనిసరిగా భస్మం చేసేస్తారండి స్వామి. ఇంకో విషయం ఏంటంటే తప్పనిసరిగా అన్నాభిషేకం, అన్నపూర్ణాష్టకం చదువుకుంటూ అన్న అన్న అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. కలియుగే అన్నద ప్రాణః అన్నారు కదండి. అన్నం కలియుగానికి ఇదే మనకు ప్రాణాన్ని నిలబెడుతుంది. అలాగే ఏకాదశి రోజు ఈ అన్నాన్ని మాత్రం తినకూడదండి. అది ఇంకో వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను, తప్పనిసరిగా చూడండి. అలాగే మేము ఇక్కడ పొటాటా అండి, భోజనాలు మన భక్తి ఎంతో అన్నదానం కూడా అంతే కదండి. ఆ భోజనాలు పెడుతున్నారు. పొటాటా చక్కగా హెల్ప్ చేసి అన్ని తొక్కలే తీసాము. ఈ పులిహోర అండి పెద్ద పెద్ద టబ్బులతో చేశారు, నేనేనండి చూపిస్తున్నాను. మూడు టబ్బులు అండి, పెద్ద టబ్బులు. వచ్చిన వారికి లేదనకుండా భక్తులు చాలామంది వస్తారండి అక్కడికి, చాలా దూరం నుంచి భక్తులకి అన్నదాన కార్యక్రమం చేశారండి. పులిహోర చాలా మంచి రుచిగా వచ్చిందండి. దేవుడి దగ్గరదంటే ఇంకా ప్రసాదం ఇంక చెప్పక్కర్లేదు. వచ్చిన వారికి కాదనకుండా చక్కగా పెట్టారండి. అలాగే స్వాములు కూడా వంటలు చేశారు అక్కడ, అయ్యప్ప స్వామి భక్ స్వాములు. చూడండి, అలాగే అందరూ భక్తి అంటే చక్కగా హెల్ప్ చేస్తారు కదండి. సాంబార్ అండి పెద్ద టబ్బుతో చేస్తున్నారు మంచిగా. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా దేవాలయాన్ని దర్శించుకోండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలాగా పూజలు చేసుకోవడంలో మనకు ఎంతో పుణ్యం వస్తుందండి. ఎందుకంటే ఏం కావాలి కదండి. స్వామిని కన్నుల నిండుగా చూసేయండి. Thank you.